మీరందరూ గమనించారో లేదో, చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చాక జిఎస్టీ వసూళ్లు చాలా దారుణంగా పడిపోయినాయి. జగన్మోహన్ రెడ్డి గారి హయాంకి, చంద్రబాబు నాయుడు గారి హయాంకి జిఎస్టీ వసూలు చాలా దారుణంగా పడిపోయింది. నిజంగా చెప్పాలనుకుంటే వ్యాపారులు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం పైన చాలా ఆశలు పెట్టుకున్నారు. రియల్ ఎస్టేట్ రంగం వాళ్ళు కానీ, లేకపోతే చంద్రబాబు నాయుడు గారి పైన పూర్తి స్థాయిలో ఆశలు పెట్టుకున్నటువంటి కొంతమంది వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ అతిపెద్ద షాక్ అయితే చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్లో తగిలింది. ఇక రియల్ ఎస్టేట్ రంగం అయితే మాత్రం పూర్తి స్థాయిలో కొలాప్స్ అయింది. ఇది ఎవరు అవునన్నా ఎవరు కాదన్నా ఇది సత్యం. Because ఎందుకంటే నాకు తెలిసిన చాలామంది నా ఫ్రెండ్సే రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నారు. వాళ్ళు చెప్తూ ఉంటారు, గతంలో బాగుంది, ఇప్పుడైతే మాత్రం ఇబ్బందికరంగా ఉంది, కొనేవాడు దొరకట్లేదు, కష్టపడాల్సి వస్తుంది, అయినా కూడా కొంటాడని నమ్మకం లేదు, ఇన్వెస్ట్ చేయడం ముందు ఇంట్రెస్ట్ చూపించట్లేదు ఐదు అని చెప్పి చాలామంది చెప్తా ఉన్నారు. దేనికి రా ఐదు అని చూస్తే వాస్తవానికి ఉచిత ఇసుక ఐదు అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. ఇసుక అనేది పూర్తి స్థాయిలో గత ప్రభుత్వం మీద ఎక్కువ అమ్ముతున్నారని కొంత వాదన ఉంది. పూర్తిగా రియల్ ఎస్టేట్ అనేది రిజిస్ట్రేషన్ ఛార్జీలు ఇవన్నీ ఒక్కసారిగా మిడిల్ క్లాస్ పీపుల్కి అందుబాటులో ఉండాలి. కానీ చంద్రబాబు నాయుడు గారు వచ్చాక రిజిస్ట్రేషన్ ఛార్జీలు అనేది పెంచడం జరిగింది. చాలా చాలా అంశాల్లో మాత్రం కొంత రియల్ ఎస్టేట్ రంగం అయితే చంద్రబాబు నాయుడు గారి హయాంలో అయితే చాలా వరకు దారుణంగా పడిపోయింది. ఈ మధ్య మనం విన్నాము, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు తెలంగాణ మంత్రి, ఆయన కూడా అన్నారు ఆంధ్రప్రదేశ్లో రియల్ ఎస్టేట్ దారుణంగా పడిపోయింది ఇదని. ఇదే నిజమని చెప్పి ఏబిఎన్ వెంకటకృష్ణ డిబేట్లో స్వయంగా ఒక వ్యక్తి అయితే అంగీకరించడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వచ్చాక రియల్ ఎస్టేట్ రంగం కొలాప్స్ అయిపోయింది, ఇది ఎవరు అవునన్నా కాదన్నా ఇది నిజం, నమ్మకం లేదు ముందు పెట్టుబడులు పెట్టాలన్నా కానీ ఐదని చెప్పి ఆయన అన్నాడు. ఒకసారి ఆయన ఏమన్నాడు వినండి.
9 నెలలు అయింది టీడీపీ ప్రభుత్వం వచ్చి, ధరలు తగ్గాయి, పెరగలేదు. మీరు ఎవరినైనా అడగండి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రియల్ ఎస్టేట్ ధరలు పెరగట్లేదు. కారణం they don't have confidence. ఈ విధానాలు చూస్తే మీకు అసలు ఎక్కడ మీకు వైసీపీ ప్రభుత్వానికి టీడీపీ ప్రభుత్వానికి వచ్చిన మార్పు ఎక్కడ అనేది.
అర్థమైందా? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలోనే రేట్లు అవన్నీ కరెక్ట్గా ఉన్నాయి. పూర్తి స్థాయిలో సామాన్యుడు కూడా ఏదైనా కొనుక్కోవడానికి కానీ అందుబాటులో ఉండేదానికి ఉండేది. రెండోది ఏంటంటే సంపాదన కూడా బాగుండేది. సంపాదన కూడా అంతే స్థాయిలో పేదవారికి పూర్తిగా బాగా మంచి పరిస్థితులు ఉండేవి. ఇప్పుడు ఏంటంటే ఆ పరిస్థితులన్నీ లేవు. గత ప్రభుత్వంలో పూర్తి స్థాయిలో ప్రభుత్వం తరపున ఏదో సాయం ఉండేది, పూర్తి స్థాయిలో ఆర్థికంగా మనం ఎదుగుదలకి ఏదో కార్యక్రమాలు చేసుకునే వాళ్ళం. ఈ ప్రభుత్వంలో అవకాశాలు అయితే తగ్గినాయి, అవకాశాలు అయితే తగ్గినాయి. ఈ వాస్తవం. పూర్తిగా ప్రభుత్వం తరపు నుంచి కూడా ఏ ఒక్కరు కూడా సాయం అనేది అందట్ల. ఆర్థిక ఎదుగుదల అనేది ఈ ప్రభుత్వం ద్వారా పూర్తి స్థాయిలో మనుషులకైతే ఎక్కడ అవకాశం అయితే వీళ్ళు ఇవ్వట్ల. ఇంకా ఆటోమేటిక్గా ప్రతి ఒక్క వ్యవస్థ పైన ఇది భారం పడుతుంది కదా.
ప్రతి ఒక్క వ్యవస్థ పైన బట్టల షాపులు అయినా కానీ, లేదా బంగారు షాపులు అయినా కానీ, లేకపోతే ఇంకొకటి ఇంకొకటి ఏదైనా షాపులు అయినా కానీ పూర్తి స్థాయిలో మన చేతిలో డబ్బు ఉండాలి. డబ్బు అనేది రొటేషన్ అనేది ఎప్పుడు అవుతూ ఉంటే పూర్తి స్థాయిలో ఈ వ్యాపారం అనేది జరుగుతూ ఉంటుంది. ఆ వ్యాపారం పూర్తి స్థాయిలో జనాల చేతిలో డబ్బే లేకపోతే ఇంకెక్కడ ఉంటుంది? ఉదాహరణ రైతు వారు పని చేయాలనుకున్న వాళ్ళ చేతిలో డబ్బులు ఉండాలి. పూర్తి వాళ్ళకి ఏదైనా గిట్టుబాటు ధర కల్పిస్తే ఆ డబ్బులు ఏదైనా కొనుక్కోవడానికి ఇట్లా మొత్తం రొటేషన్ అవుతూ ఉంటుంది ఎకనామికల్గా. చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఏంటంటే ఆ విధానం లేదు. స్వయంగా ఏబిఎన్ వెంకటకృష్ణ డిబేట్లోనే ఈ వ్యాఖ్యలు వచ్చిందంటే ఇంకెంత పరిస్థితి ఎంత దారుణంగా ఉందో ఇంక అర్థం చేసుకోండి. గ్రౌండ్ లెవెల్లో ఇంకా పరిస్థితి ఎంత దారుణంగా ఉందో. ఇంకా చంద్రబాబు నాయుడు గారు దీనికి ఎంతసేపు అమరావతి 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 అంటున్నారు, కానీ ఆ అమరావతి పైన ఆ ప్రాజెక్టు పైన పెట్టుబడులు పెట్టాలన్నా కూడా ఏ ఒక్కరు కూడా నమ్మట్ల. స్వయంగా అమరావతి అనేది ఏంటి పరిస్థితి అనే ధోరణిలోకి వచ్చారు. Because Chandrababu Naidu గారు నమ్మకం కలిగించడంలో ఫెయిల్ అవుతున్నారు. రెండోది ఆ ప్రాజెక్టు పైన కొంతమంది నమ్మకాలు లేవు. అయిద్దా ఏమైద్ది అనే అనుమానాలు ఎక్కువ. ఆయన ఛాలెంజింగ్గా తీసుకొని ఈ 4 ఏళ్ళు ఏం కడతారో తెలియదు. అప్పుడే ఒక సంవత్సరం అయిపోయింది. మరి ఏం చేస్తారో చూడాలి ఇంకా చంద్రబాబు నాయుడు గారు.